నమస్కారం, welcome to CM today. నేను సహస్ర. ఇరిగేషన్ శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్రావుకి 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో మురళీధర్రావును ACB అధికారులు అరెస్ట్ చేశారు. ఇరిగేషన్ శాఖలో అక్రమాలపై ఏసీబీపై అధికారులు సోదాలు కొనసాగిస్తున్నారు. మురళీధర్రావుకు చెందిన బ్యాంకు లాకర్లు తెరవనున్నారు. లాకర్లోని బంగారం లెక్కించాల్సి ఉందన్నారు. ఇరిగేషన్ శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్రావుకు 11 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. ఇక ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అతన్ని ఇప్పటికే అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. ఇక ఈ శాఖలో అంటే ఇరిగేషన్ శాఖలో అక్రమాలపై చాలా అంటే చాలా అవినీతి, కరప్షన్ అంతా కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇక ACB అధికారులు సోదాలు కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. మురళీధరరావుకు చెందిన బ్యాంకు లాకర్లు కూడా తెరవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక లాకర్లో బంగారం ఎంత ఉందనేది అన్ని కూడా లెక్కించాల్సిందని కానీ అధికారులు అయితే తెలపడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకంగా పనిచేసిన అధికారుల అవినీతిపై ACB నజర్ పెట్టిందని చెప్పొచ్చు. ఇప్పటికే కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్, ఈఈ నూనె శ్రీధర్ ను అరెస్ట్ చేసిన ACB లేటెస్ట్ గా మరో మాజీ ఈఎన్సీ మురళీధరరావును అదుపులోకి తీసుకుంది. ఈయనతో పాటు ఆయన కొడుకు ఇల్లు, కంపెనీల్లోనూ సోదాలు ముమ్మరం చేసింది. కాగా మురళీధర్రావు ఆస్తుల చిట్టా బయటపెట్టింది ACB. కోటి రూపాయల చిట్స్, 60 లక్షల బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నట్లు కూడా గుర్తించింది. 10 లక్షల విలువైన గోల్డ్, 2 ఖరీదైన కార్లు, 2 బైక్స్ ఉన్నాయి. సిద్దిపేట జిల్లా గోపాల్పూర్ లో 3.39 ఎకరాల భూమి, కీసరలో 30 గుంటల భూమి, రాచకొండలో 300 గజాల ప్లాట్లు ఉన్నాయి. ఒక్క కరీంనగర్ లోనే 6 ఖరీదైన ఓపెన్ ప్లాట్స్ గుర్తించింది ACB. ఘట్కేసర్లో 300 గజాల ప్లాట్స్, హయత్ నగర్ లో 1201 గజాల ప్లాట్, హయత్ నగర్ లోని మరో చోట 1050 గజాల ప్లాట్, వరంగల్ శాయంపేటలో 234 గుంటల భూమి, హన్మకొండలో 303 గజాల ప్లాట్స్, సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ లో 10 గుంటల భూమి, 60 గజాల ప్లాట్ ఉన్నట్లు ACB అధికారులు గుర్తించారు. కాళేశ్వరం బిల్లుల చెల్లింపులో కీలక పాత్ర పోషించిన మురళీధర్రావు నిధులను తన కుమారుడు అభిషేక్ రావు సొంత కంపెనీకి మళ్లించినట్లు అధికారులు అయితే గుర్తించారు. కాళేశ్వరంతో పాటు పాలమూరులోని భారీగా సబ్ కాంట్రాక్టులు తీసుకున్న ఆయన తన కుమారుడి బినామీలకు లబ్ధి చేకూరేలా వ్యవహరించినట్లు తేల్చారు. వర్క్ ఆర్డర్స్ జారీలోనూ అవకతవకలు పాల్పడినట్లు కూడా వెల్లడించారు. అలాగే హర్ష కన్స్ట్రక్షన్స్ కంపెనీలోనూ ACB దాడులు కొనసాగిస్తున్నారు. కాళేశ్వరం నిధులను హర్ష కన్స్ట్రక్షన్ కి అభిషేక్ రావు వాడుకున్నట్లు భావిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నీటిపారుదల శాఖలో ఈఎన్సీగా ఉన్న మురళీధర్ రావు గతేడాది ఫిబ్రవరిలోనే రాజీనామా చేశారు. ఈయన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో కీలకంగా పనిచేశారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు సంబంధించిన విచారణను ఎదుర్కొన్నారు. నాడు ఈఎన్సీగా ఆయన చక్రం తిప్పారని, భారీగా ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలతో రంగంలోకి దిగిన ACB మురళీధరరావుకు చెందిన 10 చోట్ల సోదాలు అయితే చేస్తుంది. మొత్తం మీద ఇన్ని ఆస్తులున్నందున మురళీధరరావును అయితే అరెస్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇవి అఫీషియల్ గా కనిపిస్తున్న వివరాలే కానీ ఇంకా అన్అఫీషియల్ గా ఎన్ని బినామీల పేర్లతో ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నారనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద కాళేశ్వర ప్రాజెక్టు మీద ఈయన అవినీతి అక్రమాలు అయితే ఇప్పుడు చిట్టా అంతా కూడా బయటకు వస్తుంది. మురళీధరరావుతో పాటు ఇంకెంతమంది ఉన్నారన్నట్టు కూడా ACB అయితే ఒక కన్ను, ఒక నజర్ అయితే వాళ్ళ మీద పెట్టింది. ఇవన్నీ కూడా అప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి CM today.